ఉచిత వైద్య శిబిరాలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలి: లయన్ గోలి అమరేందర్ రెడ్డి. నల్గొండ క్లబ్ మరియు Indian Red Cross Society Nalgonda branch ఆధ్వర్యంలో కాంటినెంటల్ హాస్పిటల్ గచ్చిబౌలి వారి సహకారంతో ఈరోజు నల్గొండ పట్టణంలోని నల్గొండ క్లబ్లో మెగా ఉచిత వైద్య శిబిరాన్ని Red Cross chairman, Nalgonda Club vice president Lion Goli Amarender Reddy club పెద్దలతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఆరోగ్యానికి మించిన ఆస్తి లేదని, మారుతున్న ఆహారపు అలవాట్లకు అనుగుణంగా ఎప్పటికప్పుడు వైద్య పరీక్షలు చేయించుకుంటూ అనుభవం ఉన్న వైద్యుల సలహాలు పాటిస్తూ ఉండాలని, కార్పొరేట్ స్థాయి వైద్యం పేదవారికి అందాలంటే ఉచిత వైద్య శిబిరాల ద్వారానే సాధ్యమని, ఈరోజు వైద్య శిబిరాన్ని నిర్వహిస్తున్న Continental Hospital Gachibowli ortho doctor Mallu Arun Reddy team అందుకు నిదర్శనమని తెలిపారు. వారు తన సొంత జిల్లా మీద ప్రేమతో వారి టీం ద్వారా వైద్య సేవలు చేయడం అభినందనీయమని అన్నారు. క్లబ్ సెక్రటరీ చల్లా రమణ మాట్లాడుతూ, నేడు వైద్యం ఎంతో ఖర్చుతో కూడుకున్నదని, ఈ వైద్య శిబిరం ద్వారా రెండు వందల మందికి ఉచితంగా వైద్యం అందించడం అభినందనీయమని అన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ల బృందానికి అభినందనలు తెలియజేశారు. జిల్లా Red Cross youth coordinator Marreddy Srinivas Reddy మాట్లాడుతూ, ఎంతో అనుభవం కలిగిన కాంటినెంటల్ హాస్పిటల్ డాక్టర్ల బృందం హైదరాబాద్ నుండి నల్గొండకు విచ్చేసి వారి అమూల్యమైన సమయాన్ని కేటాయించి ఉచితంగా వైద్య సేవలతో పాటు ఎంతో ఖర్చుతో కూడుకున్న విలువైన పరీక్షల్ని ఉచితంగా చేసి ఆరోగ్యం పట్ల తీసుకోవాల్సిన జాగ్రత్తలు తెలియజేసిన డాక్టర్ల బృందం ortho doctor Mallu Arun Reddy, cardiologist doctor C V N Murthy, general physician doctor జగదీష్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ క్యాంపులో క్లబ్ పెద్దలు గోనారెడ్డి, కోశాధికారి కోరుకొండ ప్రభాకర్ రెడ్డి, joint secretary one Kasarla Venkatareddy, committee members K Muchan Reddy, P Venkateswarlu, సభ్యులు అనీఫ్, శ్రీధర్, సతీష్, why Srinivas, M Venkanna, Shivashankar, Venkat Narasimha Reddy, Venkatareddy, Prasad, Shekhar Reddy, Raghava Reddy, marketing సభ్యులు కస్తూరి ప్రవీణ్, Red Cross youth volunteers Shiva, Sai, Anjaiah, Jalandhar Reddy, Lingareddy, Continental Hospital సిబ్బంది, క్లబ్ ఫ్యామిలీ మెంబర్స్, పట్టణ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.